దివాన్ చెరువు ఫారెస్ట్లో పులి తిరుగుతుంది. తర్వాత దానికి ఫారెస్ట్కి ఆనుకుని ఒక హాఫ్ కిలోమీటర్లో మా మకాలన్నీ ఉన్నాయండి. ఆవులు గేదెలు చుట్టుపక్కల ఒక హాఫ్ కిలోమీటర్లో మకాలన్నీ దానికి ఆనుకుని ఉన్నాయండి. మా మకాల మీద దాడి చేద్దని భయం వేస్తుందండి. మా మకాలన్నీ కూడా దానికి ఆనుకుని ఉన్నాయి. దూడలు కూడా అక్కడే తిరుగుతాయండి. అది ఎప్పుడు వచ్చి దాడి చేద్దని భయంగా ఉంది. ఫారెస్ట్ వాళ్ళకి మేము విన్నపం విన్నపం చేసేది ఏంటంటే దాన్ని కొంత త్వరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ పులి జరు పులి తిరుగుతుంది, చాలా మందికి కనిపించింది. ఇక్కడ మాకు గేదెలు ఆవులు కూడా ఉన్నాయండి. వాటిని బయటికి మేతకు వదిలేస్తామండి. అవి అటేపు ఆ ఫారెస్ట్ ఆ ఫారెస్ట్ చుట్టుపక్కల ఏరియాల్లో మేసి వస్తుంటాయండి. సాయంత్రం దొడ్డు దగ్గర కట్టేసిన తరువాత మాకు నైటు ఏ టైంలో వచ్చి ఏం చేస్తుందో అని చెప్పేసి భయంగా ఉందండి. దాని గురించి మీరు తగు జాగ్రత్త తీసుకొని తొందరలో దాన్ని పట్టుకునేలా చేయండి.
ఫారెస్ట్ అడవిలో పులి వచ్చింది. అది అదిగో అన్నారు, ఇదిగో పట్టుకుంటలేదు ఇంకా. మేమైతే గొర్రెలు మేకలు ఆనాడని తిప్పుకుని బతుకోవడం మేము. అయితే ఇంకా వారం రోజులు అయిపోయింది, అది పట్టుకుంటాం పట్టుకుంటాం అంటున్నారు, ఇంకా పట్టుకుంటలేదు కదా. అది ఎప్పుడు భయం వేస్తుంది, ఎప్పుడు పట్టుకుంటారు. ఫారెస్ట్ వీటి మీద కానీ ఎప్పుడన్నా అటాక్ చేస్తే మేము చేసేది ఏమీ లేదు. కొంచెం వీలైనంత మట్టుకు త్వరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాం.
అటున్నారు అంతట్లో అడవి దగ్గరేనండి మా ఇల్లు. ఈ ఫారెస్ట్ అధికారులు అందరూ కలిసి బేగా దాన్ని పట్టుకుంటే మాకు ఒక భయం తగ్గుతుందండి. అందుకే మేము కోరుకుంటున్నాం సార్.
ఎక్కడుంది పులి?
ఆ ఫారెస్ట్ అడవిలో ఉందంటున్నారు, కార్పొరేషన్ ఫారెస్ట్ అడవిలో ఉందని చెప్పుకుంటున్నారు. కానీ మేము సెల్లలో చూసామండి, టీవీలోని సెల్లోని మేము కలిసి అయితే చూడలేదు. అది ఏ పక్కకు వస్తుందో ఎలా వస్తుందో అని భయంగా ఉందండి. అది భయం మట్టుకి తప్పలేదండి మాకు.
పగలు రాత్రి భయం వేస్తుంది.
పగలో రాత్రి కూడా మా భయంగానే ఉందండి. ఏ టైంకి ఏమవుతుందండి, ఏ ఏ క్షణంలోనైనా మందలోకి వచ్చిందనుకో నాలుగైదు ఈట్లు చంపేస్తుంది, అది మమ్మల్ని చంపేవచ్చండి. అందుకని భయంగా ఉంది సార్. మీ పెద్దవాళ్ళ అధికారులు అందరూ కలిసి దాన్ని అతి త్వరలోనే ఏమైనా బంధించాలని కోరుకుంటున్నాం.
తరలించాలని
పులి అడవిలో ఉందంటున్నారండి.
చెప్పు.
అడవివారు తోలుకెళ్తాం.
ఆదివారం దూకెళ్తున్నాను బాబు, భయంగా ఉందండి. మరి దాన్ని కొన్ని కొన్ని మరి దాన్ని కొంచెం బంధించకపోతే మేము మా వల్ల కాదు మరి. మీ ఎలా బా- ఆ, అధికారులు అందరూ కొంచెం అది బ- బ- పట్టించాలండి మరి.
కట్టించాను నేను.
దివాన్ చెరువు ఫారెస్ట్లో పులి తిరుగుతుంది. తర్వాత దానికి ఫారెస్ట్కి ఆనుకుని ఒక హాఫ్ కిలోమీటర్లో మా మకాలన్నీ ఉన్నాయండి. ఆవులు గేదెలు చుట్టుపక్కల ఒక హాఫ్ కిలోమీటర్లో మకాలన్నీ దానికి ఆనుకుని ఉన్నాయండి. మా మకాల మీద దాడి చేద్దని భయం వేస్తుందండి. మా మకాలన్నీ కూడా దానికి ఆనుకుని ఉన్నాయి. దూడలు కూడా అక్కడే తిరుగుతాయండి. అది ఎప్పుడు వచ్చి దాడి చేద్దని భయంగా ఉంది.
ఫారెస్ట్ వాళ్ళకి మేము విన్నపం విన్నపం చేసేది ఏంటంటే దాన్ని కొంత త్వరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ పులి జరు పులి తిరుగుతుంది, చాలా మందికి కనిపించింది. ఇక్కడ మాకు గేదెలు ఆవులు కూడా ఉన్నాయండి. వాటిని బయటికి మేతకు వదిలేస్తామండి. అవి అటేపు ఆ ఫారెస్ట్ ఆ ఫారెస్ట్ చుట్టుపక్కల ఏరియాల్లో మేసి వస్తుంటాయండి. సాయంత్రం దొడ్డు దగ్గర కట్టేసిన తరువాత మాకు నైటు ఏ టైంలో వచ్చి ఏం చేస్తుందో అని చెప్పేసి భయంగా ఉందండి. దాని గురించి మీరు తగు జాగ్రత్త తీసుకొని తొందరలో దాన్ని పట్టుకునేలా చేయండి.
ఫారెస్ట్ అడవిలో పులి వచ్చింది. అది అదిగో అన్నారు, ఇదిగో పట్టుకుంటలేదు ఇంకా. మేమైతే గొర్రెలు మేకలు ఆనాడని తిప్పుకుని బతుకోవడం మేము. అయితే ఇంకా వారం రోజులు అయిపోయింది, అది పట్టుకుంటాం పట్టుకుంటాం అంటున్నారు, ఇంకా పట్టుకుంటలేదు కదా. అది ఎప్పుడు భయం వేస్తుంది, ఎప్పుడు పట్టుకుంటారు. ఫారెస్ట్ వీటి మీద కానీ ఎప్పుడన్నా అటాక్ చేస్తే మేము చేసేది ఏమీ లేదు. కొంచెం వీలైనంత మట్టుకు త్వరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాం.
అటున్నారు అంతట్లో అడవి దగ్గరేనండి మా ఇల్లు. ఈ ఫారెస్ట్ అధికారులు అందరూ కలిసి బేగా దాన్ని పట్టుకుంటే మాకు ఒక భయం తగ్గుతుందండి. అందుకే మేము కోరుకుంటున్నాం సార్.
ఎక్కడుంది పులి?
ఆ ఫారెస్ట్ అడవిలో ఉందంటున్నారు, కార్పొరేషన్ ఫారెస్ట్ అడవిలో ఉందని చెప్పుకుంటున్నారు. కానీ మేము సెల్లలో చూసామండి, టీవీలోని సెల్లోని మేము కలిసి అయితే చూడలేదు. అది ఏ పక్కకు వస్తుందో ఎలా వస్తుందో అని భయంగా ఉందండి. అది భయం మట్టుకి తప్పలేదండి మాకు.
పగలు రాత్రి భయం వేస్తుంది.
పగలో రాత్రి కూడా భయంగానే ఉందండి. ఏ టైంకి ఏమవుతుంది, ఏ ఏ క్షణంలోనైనా మందలోకి వచ్చిందనుకో నాలుగైదు ఈట్లు చంపేస్తుంది, అది మమ్మల్ని చంపేవచ్చండి. అందుకని భయంగా ఉంది సార్. మీ పెద్దవాళ్ళ అధికారులు అందరూ కలిసి దాన్ని అతి త్వరలోనే ఏమైనా బంధించాలని కోరుకుంటున్నాం.
తరలించాలని.
పులి అడవిలో ఉందంటున్నారండి.
చెప్పు.
అడివారాలు తోలుకెళ్తాం.
ఆడివారం దూకెళ్తున్నాను బాబు, భయంగా ఉందండి. మధ్యాహ్నం.